Welcome to I B T V. NizampatnamPrabhutva ఆసుపత్రిలో స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అనగాని శివప్రసాద్ ఆసుపత్రిలో కొత్తగా ఏర్పాటు చేసిన ఎక్స్రే విభాగాన్ని ప్రారంభించారు. అనంతరం నిర్వహించిన మెగా రక్తదాన శిబిరాన్ని కూడా ప్రారంభించి రక్తదానం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన మహిళలు శక్తివంతమైన కుటుంబాలకు పునాది అవుతారని తెలిపారు.
ఒకళ్ళ యాపిల్స్, బత్తాయిలు, జ్యూస్లు రెడీ చేయండి. కవర్లు. పావని సిస్టర్ గారిని పెన్ను తీసుకుని రమ్మని, నేమ్స్ రాస్తారు. పావని సిస్టర్ గారిని రమ్మను. ప్రసాద్ గారికి చాలా కృతజ్ఞతలండి. ఇంకా మేము ఇట్లా ప్రోగ్రామ్ ఉంది అని చెప్పగానే మన నిజాంపట్నంలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరండి చాలా యాక్టివ్గా మాకు, మేమందరం ఫ్రెషర్స్ అండి. ఇక్కడ ఉన్న హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ అందరూ రీసెంట్గా జస్ట్ పీజీ కంప్లీట్ అయ్యి వచ్చిన వాళ్ళమే. ఒక ఎక్కడ ఇంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ కాలేజీలో చదివిన వాళ్ళమే కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ సేవ చేయటం అనేది మొట్టమొదటి ఇదే ఉద్యోగం అనమాట మాది. అందరం చిన్నవాళ్ళమే, మాకు ఏమీ తెలీదు. గైడెన్స్ కోసం మేము లోకల్గా ఉన్న ప్రజాప్రతినిధులను అడిగాము. వాళ్ళు మేము అడగకముందే అసలు మాకు అన్ని మేము ఎలా అరేంజ్ చేయాలి, ఏం చేయాలని మాకు ఎంతగానో కార్యక్రమానికి చాలా సహాయం చేశారు. మీ అందరికీ చాలా కృతజ్ఞతలు అండి. అయితే మన పిఎం మోడీ గారండి ఈ కార్యక్రమం గురించి ఉమెన్ అందరికీ చాలా WomenEmpowerment గురించి, వాళ్ళ హెల్త్ గురించి, మెయిన్గా అడోల్సెంట్ గ్రూప్లో ఉండే ఎనీమియా, రక్తహీనత అండి మెయిన్ సమస్య మనకి. అది ఎక్కువగా ఈ మధ్య హాస్టల్స్ ఎక్కువైపోయినాయి. ఇంతకు ముందు అంటే ఇళ్లలో ఉండి చదివేవాళ్ళు. ఈ హాస్టల్స్కి వెళ్ళటం, ఆ హాస్టల్లో ఫుడ్, ఇక టైంకి సరిగ్గా తినకపోవటం, అందరికీ ర్యాంకులు కావాలి, ప్రతి పేరెంట్కి ఫస్ట్ ర్యాంకే కావాలి, చదవాలి చదవాలి ఇదే పిల్లలకి చెప్పేది. వాళ్ళు తిన్నారా లేదా అని చెప్పి పట్టించుకునే వాళ్ళు, అదంతా సెకండరీ అయిపోయింది. ఆ మార్కుల గురించి ఇదైపోయేసరికి పిల్లలు తినడం తక్కువైపోయింది, చదువు ఎక్కువైపోయింది, రక్తహీనత అనే సమస్య ఎక్కువైపోయింది. ఇంకా చాలా మంది పెద్దవాళ్ళు, నలభై దాటిన వాళ్ళు ఆడవాళ్ళలో సర్వైకల్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. అవి ఎలాగా, వాటి లక్షణాలు ఏంటి, మనం ఎలా ఉన్నప్పుడు, మనకి ఏ లక్షణం ఎదురైనప్పుడు మనం హాస్పిటల్కి వచ్చి చూయించుకోవాలి, ఇదంతా వాళ్ళకి తెలియదండి. దాని గురించి అవగాహన కోసం ఏర్పాటు చేశామండి ఇదంతా. ఇప్పుడు.
నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ కార్యక్రమానికి కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం అనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి గ్రామంలో గ్రామంలో ఉన్నటువంటి మహిళలకు అందరూ కూడా మంచి ఒక వైద్యం వైద్యం అంటే ఒక ఆరోగ్యంగా ఉండటానికి ఎలా ఏం చేయాలి, ఎలా చేయాలి, నలభై సంవత్సరాలు దాటినటువంటి తర్వాత ఉన్నటువంటి మహిళలు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి మేడం డాక్టర్ గారు ప్రత్యేకంగా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే నేరుగా విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, మనిషి అనేవాడికి అటు మహిళలు కావచ్చు, ఇటు పురుషులు కావచ్చు, ఎవరైనా సరే ఆరోగ్యం అనేది చాలా అవసరం. కాబట్టి ఆరోగ్య విషయంలో ఎవరైనా నిర్లక్ష్యం చేయకుండా, ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. చేస్తే అది ఆ ఫ్యామిలీ మీద, ఆ యొక్క ఉన్న ఆ యొక్క ఉన్నటువంటి ఫ్యామిలీ మీద, ప్లస్ ఆ సమాజం మీద, గ్రామం మీద, మొత్తం వ్యవస్థ మీద దెబ్బ పడింది. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అనే ఉద్యోగ ఒక నిదర్శనంతో ప్రతి ఒక్క మహిళా పురుషులందరూ కూడా జాగ్రత్త తీసుకోవాలా. ప్లస్ అదేవిధంగా ముందుగా ఏదైనా సరే మనకి ప్రాబ్లం ఉన్నట్టయితే మన డాక్టర్ చెప్పినట్టుగా హాస్పిటల్కి వచ్చి చూసుకుని జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే, నిజాంపట్నం హాస్పిటల్ గురించి చెప్పాలంటే గతంలో చాలా అధ్వానంగా ఉండేది నిజాంపట్నం హాస్పిటల్, నాకు తెలిసినటువంటి పరిధిలో. ప్రత్యేకించి శుభ్రత విషయం, రెండోది ఏంటంటే వైద్య వైద్యం వచ్చినటువంటి రోగులకి వైద్యం అనేది సక్రమైనటువంటి విధానంలో టైంలో ప్రాపర్ వైద్యం చేయలేనటువంటి పరిస్థితి గతంలో ఉంది. చాలా మంది ఇబ్బంది పడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి, ఇతర ప్రాంతాలకు వెళ్ళినటువంటి సందర్భం కూడా ఉంది. ఇప్పుడున్నటువంటి వైద్య నిపుణుల ద్వారా ప్రత్యేకించి గైనకాలజిస్ట్ స్వప్న మేడం గారు కావచ్చు, అనుష అనుష మేడం గారు, అలాగే మత్తు డాక్టర్ గారు అయినటువంటి పద్మావతి గారు, పద్మ స్వప్న స్వప్న సారీ అటు ఇటు కొంచెం చేంజ్ అవుతుంది. అలాగే కాక ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ పేరు పేరు ప్రతి ఒక్కరు కూడా వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఓపీ రాసి వాళ్ళకి వైద్యం అనేది చేయడం అనేది జరుగుతుంది. నాకు తెలిసి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇలాంటి హాస్పిటల్ మొత్తం మీద కూడా మన నిజాంపట్నం అనేది చాలా ఎక్కువ ఓపీ ప్లస్ వైద్యం బాగా జరుగుతుంది. ప్లస్ మన మేడం గారు గైనకాలజిస్ట్ కూడా ప్రత్యేకించి చాలా చోట్ల కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చేసుకోవాల్సినటువంటి హాస్పిటల్కి వెళ్ళి చేసుకోవాల్సినటువంటి ఆపరేషన్స్ అన్ని కూడా మ్యాక్సిమం ఇక్కడే జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు, చాలా వచ్చిన వాళ్ళందరూ కూడా. దానికి ఆ మేడం గారికి, మేడం గారితో పాటు చేస్తున్నటువంటి వైద్యులందరికీ ఉన్న స్టాఫ్ అందరికీ కూడా నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకో విషయం ఏంటంటే వచ్చినటువంటి ప్రతి జనాలందరూ కూడా సహజంగా మనలో లోపాలు ఉండొచ్చు, లేదనుకుంటే తీసుకొచ్చినటువంటి తర్వాత కొన్ని కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్లు జరగవచ్చు. అలాంటి సందర్భంలో జరిగినప్పుడు ప్రాబ్లం ఏంటనేది తెలుసుకోకుండా మనకి ఇబ్బంది జరిగిందని చెప్పేసి అని వచ్చినటువంటి వ్యక్తుల ద్వారా మనం కూడా కొంతమంది సపోర్ట్ చేసుకుని మన హాస్పిటల్ మీదకి రకరకాలుగా ఇబ్బంది కలిగిస్తున్నట్టయితే, అయితే వైద్యుల ద్వారా నుంచి కూడా ప్రాబ్లం ఉండొచ్చు, ప్లస్ మన ద్వారా ఉండొచ్చు, లేకపోతే వచ్చినటువంటి రోగి దగ్గర ఇమ్యూనిటీ పవర్ ఉండకపోవచ్చు, లేదా ఏం జరిగిందనేది తెలుసుకున్న తర్వాత మనం నిర్ణయం తీసుకుని చేయడం అనేది బాగుంటుంది. ఈ మధ్యకాలంలో రెండు మూడు ఇష్యూస్ జరిగినాయి. దానివల్ల ఏంటంటే మన గ్రామంలో ఉన్నటువంటి హాస్పిటల్కి బ్యాడ్ వస్తుంది, తద్వారా మన గ్రామానికి బ్యాడ్ వస్తుంది. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాత మనం నిర్ణయం తీసుకోవడం బాగుంటుందని మన గ్రామస్తులందరూ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మనం కూడా కోఆపరేట్ చేస్తాం.
చాలా సంతోషం అండి.
ఈరోజు స్వస్థ నారి కార్యక్రమం మరి మన మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు ప్రతి ఒక్క హాస్పిటల్స్లో ఈ కార్యక్రమం జరుగుతున్నది. దీని ద్వారా మన మెడికల్ ఆఫీసరు మరియు గైనకాలజిస్ట్ అనూష మేడం గారు చాలా చక్కగా వివరించారు. కుటుంబాలు బాగుండాలంటే మహిళలు బాగుండాలి, మహిళలు బాగుంటేనే ఆ కుటుంబం కూడా చాలా బాగుంటుందన్న ఆలోచనతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగిందనమాట. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడాను ఆడవారు బాగుంటేనే బాగుంటుందన్న ఆలోచనతోనే డ్వాక్రాన్ని తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్క మహిళ కూడాను ఆర్థికంగా బలోపేతం కావాలన్న ఆలోచనతోనూ మొట్టమొదటిసారిగా ఈ డ్వాక్రాన్ని తీసుకొచ్చి మహిళల బలోపేతం చేయడం జరిగింది. అలాగే మన దేశ ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగిందనమాట. మన మిత్రుడు చెప్పినట్టుగా నిజాంపట్నం హాస్పిటల్ అనేది గతంలో ఏ రకంగా ఉంది, ఇప్పుడు ఏ రకంగా ఉన్నది ఆలోచించాలి. మరి ముఖ్యంగా గతంలో ఓపీ పది పదిహేను ఉంటే ఎక్కువ నిజాంపట్నానికి, అలాంటిది ఇక్కడ స్టాఫ్ కానీ మరి ముఖ్యంగా అనూష మేడం గారు ఆమె వచ్చిన కాడి నుంచి కూడాను ఓపీ అనేది విపరీతంగా పెరిగిపోయింది. రెండు వందల నుంచి రెండు వందల యాభై నుంచి మూడు వందల దాకా వస్తుంది అనమాట. పక్కన ఉన్న పల్లె పక్కన ఉన్న పల్లెటూళ్ళు కానీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు కూడాను నిజాంపట్నం హాస్పిటల్ చాలా బాగుందంట, అక్కడికి వెళ్ళి చూపించుకుందాం అని చెప్పేసి అని ఇక్కడ రావడం జరుగుతుంది అనమాట. మహిళలు ముఖ్యంగా వారికి వచ్చేటటువంటి లేడీస్కి వచ్చేటటువంటి సమస్యలను మీరందరూ కూడా ఇక్కడ స్కానింగ్ ద్వారా పరీక్షించుకొని, మరి ముఖ్యంగా రొమ్ము క్యాన్సర్ కానీ గర్భాశయ క్యాన్సర్ కానీ అలాగే లేడీస్కి వచ్చే వ్యాధులన్నీ కూడాను ముందుగానే కాస్త టెస్టుల ద్వారా కనుక్కొని మెడిసిన్స్ ద్వారా ఇప్పుడు షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, క్యాన్సర్స్ కావచ్చు, ఈ క్యాన్సర్ కూడాను ఒకటి రెండు స్టేజ్లో ఉంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా మందులు వచ్చినాయి. వాటన్నిటి కూడా మనందరం కూడా వాడుకుని మరి సమాజానికి అందరూ ఆరోగ్యకరమైన కుటుంబాలుగా తయారాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అట్లాగే మన శివప్రసాద్ గారు లోకల్గా అందరికీ అందుబాటులో ఉండి ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా కానీ నల తలలో నాలుకల వెంటనే స్పందించి వారి యొక్క సమస్యలను పరిష్కరించడం జరుగుతుంది. అలాగే మన హాస్పిటల్కి సంబంధించి చుట్టుపక్కల ఉన్నటువంటి కొద్ది కొద్దిగా డిస్టర్బెన్స్లు ఉన్నాయి, కొంతవరకు ఖాళీ చేసే మరికొన్ని కూడాను చుట్టుపక్కల ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ కూడాను తీసేసి మొక్కలు నాటితే చాలా బాగుంటుందని చెప్పి నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం వారి నోటీసులో పెట్టడం జరుగుతుంది. మన యొక్క పరిసర ప్రాంతాలను మనం శుభ్రంగా చేసుకుంటే ఈ హాస్పిటల్ గాను మన ఊరు మన ప్రాంతానికి మంచి పేరు వస్తుందని చెప్పేసి అని ఈ